అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం మీద కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూసి షేర్ చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి ఈరోజు సాయంత్రం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రులు కూడా మీటింగ్, క్యాబినెట్ మీటింగ్ లాంటిది ఏర్పాటు చేయబోతున్నారు. క్యాబినెట్ మీటింగ్ అంటే ఓన్లీ మంత్రులుగా ఎవరు చేస్తున్నారు అంటే వివిధ శాఖలు ఉంటాయి కదా, విద్యాశాఖ, వైద్య శాఖ, వ్యవసాయ శాఖ, రవాణా శాఖ, ఆరోగ్య శాఖ, వీళ్ళందరూ మంత్రులందరూ కూడుకుంటారు. మొత్తం ఎనభై మంది కాదు, ఓన్లీ పాలక మండలి. సో వారు కూడుకొని ఈ కలుసుకుని పథకాలు ఏం ప్రవేశపెట్టబోతున్నాం, ఏ బడ్జెట్ ఎంత అవుతుంది, ఏ కాలేజ్ అయినా కట్టాలా, ఏ స్కూల్ అయినా కట్టాలా, ఏ ప్రాజెక్ట్కైనా డబ్బులు అవసరమా, ఏ కంపెనీ అయినా వస్తుందో దానికి భూములు కేటాయించాలా అని వారు చర్చించుకుని దాన్ని కేటాయించి జీవోలు విడుదల చేయడం జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఇప్పుడు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఏదైతే పథకం ఉందో దాని గురించి అయితే ప్రభుత్వం కీలక ప్రకటన అయితే ఈరోజు సాయంత్రం చేయబోతుంది. సో ఈరోజు సాయంత్రం ఏడెనిమిదిలో కల్లా దాని మీద ప్రకటన వస్తుంది. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్ షెడ్యూల్స్ ఆల్రెడీ విడుదలైతే అయిపోయినాయి. మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నారు. దసరాకేమో చీరలు ఇస్తున్నారు, ఆ మాట కూడా ఏమవుతుందో తెలియదు. బోనాల పండుగకి ఇస్తున్నారు, అది కూడా అయిపోయింది. అయితే ప్రభుత్వం ఇప్పుడు ఈ మహిళలకు రెండు వేల ఐదు వందలు ఏదైతే ఉందో మహాలక్ష్మి పథకం, దాని మీద అయితే ప్రకటన అయితే చేస్తుంది. అయితే ప్రభుత్వం పెట్టే రూల్స్ అన్నీ తెలుసు కదా మనకి. ఖచ్చితంగా తెలంగాణ వాసులు అయి ఉండాలి, అలాగే ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. అలాగే ఎవరైతే ఈ గ్రామాల్లో పదివేలు, పట్టణాల్లో పదివేలు కంటే ఎక్కువ సంపాదిస్తారో వారు అనర్హులకి తేల్చడం జరిగింది. వయసు పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు అయితే ఉండాలి. అలాగే ఆధార్ కార్డులో కూడా వయసు తారతమ్యం లేకుండా ఉండాలి. అంటే చాలామంది పథకాల నిమిత్తం ఆధార్ కార్డులో వయసులు పెంచుతున్నారు మీ సేవల వాళ్ళతో కలిసి. సో ఇలాంటి వారిని అయితే ప్రభుత్వం రిజెక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఆధార్ హిస్టరీ కూడా తీసుకుంటారు కనుక సో ప్రభుత్వాన్ని ఎటువంటి మోసం చేసేది, మీకు వయసు ఉంటే అప్లై చేసుకుని ప్రభుత్వం ఖచ్చితంగా మీకు సాయం చేస్తుంది. అయితే డేట్ అనేది ప్రకటించలేదు, కానీ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అలాగే మార్గదర్శకాలు, అలాగే డ్వాక్రా నుంచి కొంతమంది మహిళలు లిస్ట్ రప్పించుకోవడం లాంటివి చేస్తున్నారు కనుక ప్రభుత్వం ఈ నెలలో లేదా మనకి వినాయక చవితిలో కల్లా అనౌన్స్మెంట్ చేసే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.